హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఈరోజు ప్రకృతి రమణీయతకు అద్దం పట్టే ఆనందగిరి కొండపైన కార్తికేయుడు స్వయంభుగా వెలసినటువంటి క్షేత్రమే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉందండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము కొండ ప్రాంతంలో కొలువుదీరి ఉంది. కోరికలు తీర్చే కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. SriValliDevasena సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో భారతదేశంలోనే రెండవ అతిపెద్ద 54 అడుగుల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అయితే ఉందండి. ఈ వీడియోలో 100 సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయం గురించి మరియు ఆడి కృత్తిక ఉత్సవాలను కూడా చూసేద్దామండి. వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకునేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఆలయానికి 100 సంవత్సరాల చరిత్ర ఉందని కూడా అంటూ ఉన్నారండి. ఈ స్వామిని కాని దర్శించుకుంటే సుఖ సంతోషాలు సొంతమవుతాయని నమ్ముతారు ఇక్కడున్నటువంటి భక్తులు. ఓ భక్తుడికి ఇచ్చిన వరం కోసమే స్వామి ఇక్కడ వల్లీ దేవసేన సమేతంగా వెలసి దర్శనమిస్తున్నాడని చెప్తారండి. ప్రకృతి అందాల మధ్య కొలువై ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ ఆలయం ముందుగా ఎక్కడుందో తెలుసుకోవాలి కదండి. ఈ ఆలయం తిరుపతి జిల్లా పాకాల మండలంలోని ఊట్లవారిపల్లిలో ఉందండి. ఈ ఆలయంలో ఆషాఢమాసంలో కృత్తికా నక్షత్రం వచ్చే రోజునే ఆడి కృత్తిక జరుపుకుంటామండి. ఈ ఆడి కృత్తిక ఉత్సవాలను ఇప్పటికి 76 సంవత్సరాలు పూర్తి చేసుకుందండి. ఇక్కడ ఆడి కృత్తిక ఉత్సవాలు చాలా బాగా అంగరంగ వైభవంగా జరుపుకుంటామండి. ఈ వీడియోలో ఆడి కృత్తిక ఉత్సవాలను మరియు ఆలయం యొక్క చరిత్రను స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూసేయండి. చరిత్ర అనేది ఎప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మేమైతే మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకొని సాయంకాలం ఆలయానికి వెళ్తున్నామండి. ఆలయానికి వెళ్ళే ఎంట్రన్స్లోనే ఎంత అందంగా ఉందో మీరు కూడా ఒకసారి చూసేయండి. మేమైతే స్టార్టింగ్లోనే టెడ్డీ బేర్స్ అయితే మాకు కనిపించేశాయి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా నచ్చాయో చూడండి. అసలు ఉత్సవాలంటేనే కేర్ ఆఫ్ అడ్రస్ బొమ్మలు. బొమ్మలు కనుక్కోవడానికి కోసమే కదండి చాలా వెరైటీ బొమ్మలు అనేవి ఇక్కడ ఉంటాయి. అలాగే నేను అఫాన్ అటు సైడ్ బొమ్మలు చూసుకుంటే ఇటు సైడ్ ఏమో మా అమ్మ అఫాన్ వాళ్ళమ్మ మా కోసం ఎదురు చూస్తున్నారండి.
ఉదయం నుంచి చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారు కాబట్టి సాయంకాలం మేము కొంచెం తొందరగా బయలుదేరైతే టెంపుల్కి వచ్చేసినామండి. ఎందుకంటే నిదానంగా అన్నీ చూసుకొని టెంపుల్లో దేవుని దర్శనం చేసుకొని వెళ్దాం అనుకున్నాము. మీరు చూడంగా చూడంగా మీకే తెలుస్తుంది, చుట్టుపక్కల గ్రామాలన్నీ బయట నుంచి కూడా ఇక్కడ దేవుని దర్శించుకోవడానికైతే వస్తారండి. ఈ ఆడి కృత్తిక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా విశేషమండి. ప్రతి నెల కృత్తికా నక్షత్రం అనేది వస్తుంది. కానీ ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి కృత్తిక మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా చాలా విశేషమండి. సుబ్రహ్మణ్య స్వామికి చేసిన ప్రతిజ్ఞగా కావిడి అట్టం నిర్వహిస్తారు. తమిళనాడులో సుబ్రహ్మణ్య కావిడి అనే పేరుతోనూ, ఉత్తర భారతదేశంలో కావడ్ యాత్ర అనే పేరుతోనూ విశేషమైన ఉత్సవాలు నిర్వహించబడతాయి. అలాగే కావిడి ఉత్సవాలు అని చెప్పి మా ఊరిలో కూడా ఆలయంలో చాలా బాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జరిపిస్తామండి. ఈ కావిడి ఉత్సవాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు చాలా జనాలు ఎక్కువగా పోటెత్తుతారు. మురుగనకు హరోహర అంటూ భజనలతో ఆటపాటలతో ఎంతో వైభవంగా ఈ కావిడి ఉత్సవాలు ఈ ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. కావిడి ఎత్తుతాము అని ఏదైనా మొక్కు ఉన్న వారికి తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల యొక్క నమ్మకం. మరియు మొక్కు ఉంటేనే కాదు, భక్తితో కూడా కావిడి ఉత్సవం చేసుకునేవారు చాలామంది ఉన్నారండి. ఈ ఆలయంలో మరొక విశేషం ఏమిటంటే SriValliDevasena సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో భారతదేశంలోని రెండవ అతిపెద్ద 54 అడుగుల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఉందండి. ఈ విగ్రహం స్థాపించి 2 సంవత్సరాలు మాత్రమే అయ్యిందండి. ఆడికృత్తిక ఉత్సవాలలో నేను కూడా చాలా చిన్నగా ఉన్నప్పుడు తప్పిపోయానంట అండి. మా అమ్మ చెప్తూ ఉంటారు, కానీ మళ్ళీ దొరికిపోయాను అనుకోండి, అది వేరే విషయం. మీ లైఫ్లో కూడా అలాంటివి ఏమైనా జరిగాయా అండి? అలాంటిది ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పాను కదండి, ఈ ఆలయానికి 100 సంవత్సరాల చరిత్ర ఉందని, అలాగే ఈ ఆలయ నిర్మాణం వెనుక ఓ భక్తుడు కోరిక ఉందని, దాన్ని మరో భక్తుడు నెరవేర్చాడని అంటారని చెప్పాను. అంటే ఇందులో 2 స్టోరీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మీకు ఆ 2 స్టోరీస్ని నేను మీకైతే చెప్తానండి.
ముందైతే ఈ స్థలం యొక్క చరిత్రను తెలుసుకుందామండి. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పాల్యంకొండ అని పిలిచేవారంటండి. క్రమంగా అదే ఆనందగిరిగా మారిందని చెప్తుంటారు. ఈ ప్రాంతంలో నివసించే సిద్ధాచారి అనే ఒక భక్తుడికి సంతానం లేకపోవడంతో ఆ దంపతులు ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగారంటండి. కొన్నాళ్లకు ఇక్కడికి వచ్చి శివుడిని పూజించాక వాళ్ళకొక అబ్బాయి కలగడంతో ఆ అబ్బాయి పేరు పాలవరాయుడు అని పేరు పెట్టుకున్నారండి. అయితే అతడు 11 ఏళ్లకే తల్లిదండ్రులను కోల్పోయాడు. అప్పటి నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే ధ్యానిస్తూ ఒంటరిగా జీవించడం మొదలుపెట్టాడు. పాలవరాయుడు చివరి దశలో ఉన్నప్పుడు అతడికి స్వామి కలలో కనిపించి ఏదైనా వరం కోరుకోమని అడిగినప్పుడు పాకాలలో వల్లీ దేవసేన సమేతంగా కొలువుదీరమని కోరుకున్నాడటండి. దానికి అనుగ్రహించిన స్వామి ఓ భక్తుడై తన ఆలయాన్ని నిర్మిస్తాడని చెప్పి పాలవరాయుడికి ముక్తిని ప్రసాదించాడంటండి. ఇక్కడి వరకైతే ఒక కథ జరిగిందండి. అంటే ఒక భక్తుడి కోరిక అనేది ఇక్కడ వరకు జరిగింది. తరువాత మరో భక్తుడు ఎలా నెరవేర్చాడనేది ఇప్పుడు మనం రెండో కథలో తెలుసుకుందామండి. పాలవరాయుడికి ముక్తిని ప్రసాదించారు కదండి. ఇది జరిగిన కొన్నాళ్లకు తీవ్ర కడుపు నొప్పితో బాధపడే మునుస్వామి ఆచారి అనే స్వర్ణకారుడికి స్వామి కలలో కనిపించాడట. పాకాల కొండపైన తన ఉనికిని తెలియజేస్తూ అక్కడున్న తీర్థాన్ని స్వీకరించమని, దానివల్ల అతనికి కడుపు నొప్పి నయం అవుతుందని, ఆ తరువాత తనకు అక్కడే ఆలయాన్ని నిర్మించాలని చెప్పారంటండి. స్వామి సూచించినట్లుగానే పాకాలకు వచ్చి స్వామిని దర్శించుకొని తీర్థం తీసుకున్నాక అతనికి కడుపు నొప్పి తగ్గిపోయిందంటండి. దీంతో మునుస్వామి ఆలయ నిర్మాణం అనేది మొదలుపెట్టాడు. ఇది తెలిసి స్థానికులు అక్కడికి సాయం చెయ్యడంతో ఆలయ నిర్మాణం పూర్తయిందని కథ చెప్తూ ఉంటారండి. క్రమంగా భక్తులు మరికొందరు దాతలు ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో ఈ క్షేత్రం గురించి అందరికీ తెలిసిందని చెప్తూ ఉంటారండి. ఇలా రెండవ కథతో మరో భక్తుడు ఈ ఆలయ నిర్మాణం నెరవేర్చారని అంటారండి. నేను ముందు చెప్పినట్లుగా ఒక భక్తుడు కోరిక ఉందని మొదటి కథ, దాన్ని మరో భక్తుడు నెరవేర్చాడని రెండవ కథ. ఇలా ఈ ఆలయం యొక్క నిర్మాణం అనేది ఇలా జరిగిందండి.
వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామితో పాటు షణ్ముఖుడు, శివపార్వతులు, వినాయకుడు, నవగ్రహాలు, నాగాలమ్మ తదితర విగ్రహాలను కూడా దర్శించుకోవచ్చండి. ఇక్కడ ఎక్కడా లేని విధంగా పార్వతీ పరమేశ్వరుల విగ్రహాల సమీపంలో అంగారక విగ్రహం కూడా ఉందండి. నిత్య పూజలు, ఏడాదికొకసారి బ్రహ్మోత్సవాలు జరిగే ఈ ఆలయాన్ని కర్ణాటకతో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన భక్తులు కూడా సందర్శించుకోవడం ఇక్కడ ప్రత్యేకమైన విశేషమండి. తమ కోర్కెలు నెరవేరినప్పుడల్లా భక్తులు కావిళ్లతో మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఈ స్వామిని దర్శించుకుంటే కుటుంబంలో సంతోషాలు వెల్లివిరుస్తాయని, ఆలయ ప్రాంగణంలో వివాహం చేసుకునే జంటలకు సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇక్కడ యొక్క భక్తుల నమ్మకం అండి. మేమైతే వినాయకుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేసుకునేసామండి. ఇంకా శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం కోసమైతే వెళ్తున్నామండి. అక్కడే శివపార్వతులు కూడా ఉంటారండి. అది కూడా నేను మీకైతే చూపించేస్తాను. ఇక్కడైతే దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి ఎంత జనం ఉన్నారు. ఇక్కడైతే మనం టికెట్ తీసుకోవాలండి. అర్చనకైతే 10 రూపాయలు, కావిడికైతే 20 రూపాయల టికెట్ అయితే తీసుకోవాలండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రతి మంగళవారం కూడా అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి. ఈ ఆలయంను చూడాలి అనుకునే వాళ్ళకైతే ఈ ఆలయం తిరుపతికి 43 కిలోమీటర్ల దూరంలో ఉందండి. అలాగే రైల్లో రావాలనుకునే వాళ్ళు భక్తులకు పాకాలలోనే రైల్వే స్టేషన్ కూడా ఉంది. అక్కడి నుంచి ఆలయం చాలా దగ్గరగా ఉంటుందండి. ఒకవేళ తిరుపతిలో దిగితే బస్సు సౌకర్యం కూడా ఉందండి. అలాగే ఇంకా చిత్తూరు నుంచి అయితే పాకాలకి 33 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. రావడానికి అన్ని ఫెసిలిటీస్ అయితే అందుబాటులోనే ఉన్నాయి. మేమైతే టికెట్ తీసుకొని క్యూలో అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, కావిళ్ళు తీసుకుని వచ్చేవాళ్ళు అందరూ ఒకే దారిలో వెళ్తున్నాం. చూడ్డానికి ఎంత అందంగా ఉందో చూడండి ఈ కొండ. ఒకప్పుడు ఈ ఆలయానికి వెళ్లేందుకు ఒక పెద్ద కొండ అడ్డుగా ఉండడం వల్ల రాకపోకలు ఒకే దారిలో వెళ్ళి వచ్చేవాళ్ళంటండి. అది కష్టంగా అనిపించి భక్తులు స్వామిని వేడుకోవటంతో ఒకరోజు పిడుగుపడి కొండ రెండుగా చీలి మార్గం ఏర్పడిందని అంటారు. ఆ దారి ఇదేనండి. అక్కడ కనిపిస్తున్నటువంటి కొండనే రెండుగా చీలిందని చెప్తూ ఉంటారు. ఈ దారి గుండానే భక్తులు వస్తూ ఉంటారు.
మరొక మార్గం వైపు వెళ్తూ ఉంటారు. మనమైతే ఇంతమంది జనంలో తొక్కుకుంటూ తోసుకుంటూ కష్టపడి ఆ కొండ మీదకి వచ్చిన తర్వాత ఆ దేవుణ్ణి చూసినప్పుడు మనం ఆ వెనుక కష్టపడిందంతా మనకు అనిపించదండి. ఆ దేవుణ్ణి చూసినప్పుడు ఆ కష్టమంతా వెళ్ళిపోతుంది. ఇలా దేవుడికి ఎదురుగా ఇక్కడే కర్పూరం వెలిగించి కొబ్బరికాయ అనేది కొట్టుకోవాలండి. ఇక్కడైతే మనం SriValliDevasena సమేతంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్నామండి. కొంచెం ముందుకు వెళితే అక్కడ వినాయకుడు, శివుడు, పార్వతీదేవి, అలాగే ఎదురుగా చూస్తే నందీశ్వరుడు, పక్కన చూస్తే కుజుడు. ఇక్కడైతే మనం దేవుళ్ళను దర్శించుకున్నామండి. శివుడికి మనం ఏమైనా మనసులో కోరిక చెప్పాలి అనుకుంటే నందీశ్వరుడి చెవిలో చెబితే డైరెక్ట్గా శివుడికి చేరుతుందని చెప్తూ ఉంటారండి. సో మేము కూడా అలా చేసాం. ఇప్పుడైతే మనం గర్భగుడిలో ఉన్నటువంటి SriValliDevasena సమేతంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉన్నారు కదండి, అక్కడికైతే వచ్చేసినాం దేవుని దర్శనానికి. ఆ దేవుడి దర్శనానికి ఎదురుగా ఉండేది ఒకప్పుడు బావి ఉండేదండి. దాన్నైతే ఇప్పుడు క్లోజ్ చేసేసారు. ఆ బావిలో నీళ్లు తాగడం వల్లనే వాళ్ళకి కడుపు నొప్పి వెళ్ళిందని స్టోరీ చెప్పాను కదండి, అది జరిగి ఉన్న ప్లేస్. ఇప్పుడైతే మనం దేవుణ్ణి దర్శించుకుందాం, వచ్చేసేయండి. ఆలయాన్ని దర్శించుకున్నాక పైన ఆలయం దగ్గర నుంచి కిందికి కని చూస్తే ఎంత అందంగా కనిపిస్తుందో మీరు కూడా ఒకసారి చూసేయండి. మేమైతే దేవుణ్ణి దర్శించేసుకున్నామండి. ఇంకా కొండ మీద నుంచి కిందికి రావడానికి వెళ్తున్నాము. ఉత్సవాలు కదండి, కింద అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేయడానికైతే జెయింట్ వీల్, రంగుల రాట్నం, బ్రేక్ డ్యాన్స్ ఇలా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. మేమైతే కిందకి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసామండి. ముందు చెప్పాను కదండి, దేవుని దర్శనానికి వెళ్ళడానికి ఒకే దారి ఉందని చెప్పి, ఆ దారి ఇదేనండి. నేను వీడియో తీస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మా ఫ్రెండ్ అయితే కనపడ్డాడండి. I'm so happy.
నేను చేసినటువంటి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక నేను చేసిన వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching this video. Thank you.